కర్నూలు జిల్లా కోసిగి మండలంలో రాజకీయ కక్షలు హింసాత్మక రూపం దాల్చాయి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై వైసీపీ కార్యకర్తలు వేట కొడవలతో దారుణంగా దాడి చేశారు. అధికార మార్పిడి జరిగినప్పటికీ వైసీపీ నేతలకు కార్యకర్తలకు అధికారం పోయిన అహంకారం మదం తగ్గడం లేదని ఈ ఘటన నిరూపించింది. కేవలం సోషల్ మీడియాలో తమ నాయకుల ఫోటోలు పెట్టుకున్నారన్న కారణంతో ఈ దాడికి పాల్పడడం తీవ్ర విమర్శలకు దారితీసింది. ఈ ఘటనతో కోసిగిలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పోలీసులు అప్రమత్తమై శాంతి భద్రతల సమస్యలు తలెత్తకుండా చర్యలు తీసుకుంటున్నారు. ఈ దాడిలో తీవ్రంగా గాయపడిన టీడీపీ కార్యకర్తలు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ దారుణమైన ఘటనకు కారణం మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేందర్ రెడ్డి, మంత్రాలయం వ్యవసాయ మార్కెట్ చైర్మన్ నర్సిరెడ్డి ఫోటోలను సోషల్ మీడియాలో స్టేటస్ పెట్టుకోవడమే. దీనిపై వైసీపీ కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేశారు.
యావరు మీది? మళ్ళీ నొప్పి తట్టుకోవద్దు. ఫస్ట్ ఇంజక్షన్ వేసుకొని పోయింటే అయిపోయింది.
మమ్మల్ని కాపు కాసి నిన్న మార్కెట్ యార్డు నర్సిరెడ్డి మామకి ఇచ్చిండ్రి. దాని ప్రోగ్రామ్ ఏంటి, మేము ఆ వీడియోలు అన్నీ తీసుకొని స్టేటస్కి వాళ్ళు పెట్టిన దానికోసమే ఆ కక్ష మనసులో పట్టుకొని వాళ్ళు చాలా ఇది చేసి మమ్మల్ని కాపు కాసి కట్లు రాడ్లతో కొడివేళ్ళతో దాడి చేశారు. ఫస్ట్ నన్ను కొట్టినారు. నన్ను కొట్టిండంటే నన్ను స్పృహ తప్ప పడిపోయినాను. తర్వాత నన్ను ఇడిపించేదానికి, నన్ను లేపేదానికి వచ్చినట్లే మా పిల్లల్ని కూడా కొట్టినారు. మా పిల్లలకైతే వేటి కొడవలతో దాడి చేసినారు. ఫస్ట్ నన్ను చేసిన తర్వాత వాళ్ళని చేసినారు. నాకు స్పృహ తప్ప పడిపోయినాను నేను. నాకేం గుర్తు అంతలో కొట్టినంత వరకు చూసినాను. హనుమంతు అలాగే వాళ్ళ సోదరుడు నర్సప్ప, వాస్మాని నారాయణ కొడుకు రాము, కొండప్ప కొడుకు దొర, వీళ్ళందరూ కలిసి కాపు కాసి ఇద్దరు పట్టుకుని ఉంటే ఇద్దరు కొట్టినారు.
దొర దొర
పట్టుకునింది రాము దొర, కొట్టింది హనుమంతు నర్సప్ప.
రాము దొర.
మామూలుగా మేము డైలీ పోయి వచ్చినట్లు పోయి వచ్చినాం చేనుకి. మేమేం చూసుకోలేదు, ఇట్లా ఇలాంటి జరుగుతుందని మాకు తెలియదు. నిన్న ఎట్లా పెట్టినారు మీ ఏరియాలో మీ టీడీపీ.